భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ చిట్వేలి మండల సమితి ఆధ్వర్యంలో సింగమల వీధిలో పరిశీలన చేసి చుట్టుప్రక్కల ఉన్న ప్రజలతో చర్చించడం జరిగింది. సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, సిపిఐ పార్టీ చిట్వేలి మండల కౌన్సిల్ సభ్యులు తిప్పన ప్రసాద్ మాట్లాడుతూ, చిట్వేలి మండలం అంటే ఒక చరిత్ర కలిగినటువంటి మండలం. ఈ మండల పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము పరిశీలనకు పోగా సింగమల వీధిలో దాదాపు రోడ్డు ఇరువైపులా వందల ఇండ్లు ఉన్నాయి. అక్కడ చిన్న చిన్న పిల్లలు, ముసలివారు వర్షం వచ్చిన తర్వాత ఇండ్ల నుండి బయటకు రావాలంటే భయం భయంగా భయభ్రాంతులకు గురవుతూ పిల్లలు బడికి పోవాలన్నా వర్షం వచ్చిన రోజున పిల్లలు పూర్తిగా నీటిలో మునిగిపోవలసిన పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ముసలివారు రోడ్డు మీదకి రావాలన్నా కూడా, ఆసుపత్రికి పోవాలన్నా కూడా ఈ నీటిలో అడుగుపెట్టినా జారే ప్రమాదం ఉన్నది. అక్కడ ఉన్న విద్యార్థులు, పెద్దవారు అందరూ చెబుతున్నారని అన్నారు. ఈ మధ్యకాలంలో కూడా ఒక అవ్వ జారి కింద పడి హాస్పిటల్ పాలైందని స్వయంగా ఆమె చెబుతుందన్నారు. ఇప్పటికే ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా, ఎంతో మంది అధికారులు మారినా కూడా సింగమల వీధి పరిస్థితి మురికి కాల్వలుగా ఉన్నట్లు ఉంది. ఈ మురికి నీటి వలన విష పురుగులు మరియు దోమలు కుట్టిన వారు ఎంతో మంది ఆసుపత్రి పాలై వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఎన్నో అగచాట్లు పడుతున్నటువంటి సందర్భం ఉందని అన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వారు గమనించి సింగమల వీధి పనులను వెంటనే ప్రారంభించి అక్కడ ఉన్నటువంటి ప్రజలను ప్రమాదాల నుండి, విష పురుగుల నుండి కాపాడవలసిందిగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మరియు సింగమల వీధిలో ఉన్న గ్రామ ప్రజల తరఫున కోరుకుంటున్నాము. లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలను అందరినీ కలుపుకొని తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమం చేపడతామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. కార్యక్రమంలో సింగమల వీధిలో ఉన్న ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు చూస్తూ ఉంటే ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ ఈ చిట్వేలు మండలంలో సింగమాల ఈదులో ఏడ వేసిన గొంగలి ఆడ వేసినట్లు దాదాపు ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, టీడీపీ ప్రభుత్వం కావచ్చు, రెండు మూడు సార్లు ప్రభుత్వాలు మారినా కూడా ఈ రోడ్డు పరిస్థితి ఇలాగే ఉంది. నిద్రలేసి వర్షం పడిన సిచ్యువేషన్ లో ఇక్కడ ఉన్నటువంటి వారంతా భయప్రాంతానికి గురవలసి వస్తున్నది. దేనికంటే ఈ రాత్రుల్లో ఈ వర్షం పడిన నీళ్ళల్లో ఈ పురుగు పుట్ట వచ్చి విద్యార్థులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఎక్కడ కరుస్తుందని చెప్పి భయపడుతూ లేడీస్కి పోవాలంటే మరి దారుణమైన పరిస్థితి. ఇప్పటికైనా కానీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పుడైనా కూటమి ప్రభుత్వం ఒకటే చెప్తా ఉన్నాం మేము. ఇప్పటికైనా మీరైనా కానీ గమనించి మొత్తమే వెంటనే ఈ సింగమాలి వీధిని ఖచ్చితంగా ఈ రోడ్డు వేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను, ఉన్నటువంటి పిల్లలను, ఉన్నటువంటి విద్యార్థులను కాపాడవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఇది ఈ రోడ్డు చేయని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి జన సమీకరణ అంతా కలిపి తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరాహార దీక్ష చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. నా పేరు Jyothi Chinnaiah, communist party area కార్యదర్శిని, Tippana Prasad, communist party CPI leader. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా పాల్గొనడం జరిగింది. కామ్రేడ్ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. అమ్మా, ఇక్కడ పరిస్థితి మీకు వర్షం వస్తే ఎట్లుందమ్మా?
కాలు ఇరిగి జారిపడి కాలు ఇరిగిండాది.
అమ్మా
మేము లేలేకున్నాము. మాకు చూసే దిక్కు కూడా లేరు, మాకు ఎవరు లేరయ్యా.
ఓట్లు వేపించుకునే వాళ్ళే కానీ ఏమి చేసేవాళ్ళు లేరు మాకు.
ఓట్లు
అమ్మా ఓకే ఓకే.
అదే ఓట్లు వేపించుకునే వాళ్ళే కానీ ఏమి చేసేవాళ్ళు లేరు అయ్యా మాకు.
ఒక లైట్ లేకుండా మబ్బులో పడుతున్నాము.
అంతవరకు ఒక లైట్ కూడా ఏది లేకుండా ఇబ్బంది పడి వస్తున్నాము, ఇబ్బంది పడి అల్లాడుతున్నాము.
అమ్మా అమ్మా రాజకీయ నాయకులు ఎవరన్నా రారమ్మా ఇక్కడికి? రాజకీయ నాయకులు అడిగినారా మీరు?
ఎవరో వస్తా ఉంటారు, పోతా ఉంటారు.
గవర్నమెంట్ హాస్పిటల్లో చేపలు వదిలేశారు పోయినాక చేపలు వదిలిపోయినారు.
ఇక్కడ?
గవర్నమెంట్ డాక్టర్లు చేపలు కూడా
హాస్పిటల్లో చేపలు వదిలేసుకున్నారు. నెక్స్ట్ వానకు ఇంకా ఏం కాదు దాంట్లో మ్యాటర్
అమ్మా అవునమ్మా.
కాదు,
ఎవరు తీసుకోవాలా?
చెడు మంచి ఎన్ని మాటలు
ఎవరు తీసుకోవాలా?
ఆవింది
అంతా వచ్చే పోయేవాళ్ళే కానీ చూసేవాళ్ళు ఎవరు లే.
ఆయన నచ్చలేకున్నారు, ఆయన మాట్లాడతాడు మాటలు.
రా స్వామి, చూడు మరి దారుణం ఇది.
ఎవరు చూసేవాళ్ళే ఉండే అంతా వాళ్ళు అక్కడ కట్టుకొని వాళ్ళు పోతారే కానీ మమ్మల్ని కళ్ళ చూసేవాళ్ళు లే.
మమ్మల్ని
మాకు కూడి పెట్టే దిక్కు కూడా లేరు, నీళ్ళల్లో పడి.
ఇదో చూడు, ఒక పెద్ద ఈ వర్షం వచ్చినప్పుడు పాపం ఆ కాలు కింద పడి కాలు కూడా ఇరిగిన పరిస్థితి. ఆమె చూసేవాళ్ళు ఎవరు కూడా లేరు. అదే ప్రకారం ఎంతమంది పడినారో ఈ రూట్ లో, ఎన్నో బైకులు పడినాయి, పెద్దవాళ్ళు ఎంతమంది పడినారు.
పన్నులు పన్నులే పడటం వాళ్ళు లేయటం పోవటం.
కానీ ఎంతమంది పడినా కూడా ఇప్పుడు నుండి ప్రభుత్వం అయినా కానీ గమనించి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్ కోసం, విద్యార్థుల కోసం, ఇలాంటి పెద్దవారి కోసం ఖచ్చితంగా రోడ్డు వేపియాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
ఏం చేయాలి నాయనా ఈ మాదిరి అయితేనా?
ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమిని మేము తెలియజేసుకుంటా ఉన్నాం.